నమస్తే, నేను మీ నాగేష్. మా ఛానల్ని ఆదరిస్తున్న ప్రేక్షకులందరికీ ధన్యవాదాలు. మా వీడియోలను లైక్ చేయండి, షేర్ చేయండి, మరచిపోకుండా సబ్స్క్రైబ్ కూడా చేయాలని కోరుతున్నాను. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పదవీ బాధ్యతలు స్వీకరించిన 100 రోజుల తర్వాత ఈరోజు 20 కార్పొరేషన్లకు చైర్మన్లను, ఆర్టీసీకి వైస్ చైర్మన్ను కూడా నియమించారు. సో చంద్రబాబు నాయుడు రాజకీయ ప్రస్థానంలో కార్పొరేషన్ పదవులను ఇంత వేగంగా భర్తీ చేయడం బహుశా ఇదే మొదటిసారి. సో క్యాడరు ఎప్పుడెప్పుడా ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్న నామినేటెడ్ పదవులు 20 కార్పొరేషన్లకు 21 మందిని వేశారు. అంటే 20 కార్పొరేషన్లకు 21 మందిని ఎలా వేశారంటే, ఆర్టీసీకి గత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో వైస్ చైర్మన్ను నియమించినట్లుగానే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు కూడా వైస్ చైర్మన్ను పిఎస్ మునిరత్నంను నియమించారు. సో ఇప్పుడు పదవుల పందారం ఎలా చేశారంటే, వక్ఫ్ బోర్డు అధ్యక్షుడిగా అబ్దుల్ అజీజు, ఈయన నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా వ్యవహరించారు. గత ఎన్నికల్లో ఆయనకు టికెట్ దక్కకపోవడంతో ఈసారి ఆయనకు వక్ఫ్ బోర్డు అధ్యక్ష పదవిని ఇచ్చారు. అలాగే తిరుపతికి చెందిన రవినాయుడు, అనిమిని రవినాయుడు, ఇతనికి శాప్ చైర్మన్గా నియమించారు. రవినాయుడు తొలి నుంచి telugudesam పార్టీలో చాలా క్రియాశీలకంగా పనిచేసిన నాయకుడు. ఇతనికి డైరెక్ట్గా లోకేష్ బాబుతో, చంద్రబాబుతో, లోకేష్ బాబు గారి తల్లి భువనేశ్వర్తో డైరెక్ట్గా సంబంధాలు ఉన్నాయి. గత యువగళం పాదయాత్రలను, ఆ తర్వాత ఎన్నికలప్పుడు, ఎన్నికల తర్వాత భువనేశ్వరి గారు కుప్పం పర్యటన సందర్భంలో కూడా ఆయన ఈ ఏర్పాట్లకు సంబంధించి కీలకంగా పనిచేశారు. సో నారా లోకేష్ టీం నుంచి రవినాయుడికి ఒక కీలకమైన పదవిని చంద్రబాబు నాయుడు అప్పగించారు. ఇకపోతే ఏపీ హౌసింగ్ బోర్డు చైర్మన్గా బత్తుల త్యాగబాబును నియమించారు. అలాగే AP scheduled tribes corporation finance corporation, అంటే దీన్ని ఏపీ ట్రైకార్ అంటారు, దీనికి బోరగం శ్రీనివాసులను నియమించారు. అలాగే ఏపీ మ్యారిటైమ్ బోర్డు చైర్మన్గా దామచర్ల సత్య, ఈయన ఉత్తరాంధ్రలో telugudesam పార్టీ వ్యవహారాలు చూడడంలో కొంతకాలంగా క్రియాశీలకంగా వ్యవహరిస్తున్నారు. దాంతోపాటు CDAP, society for employment generation and enterprise development in AP, ఈ కార్పొరేషన్కు చైర్మన్గా మాజీ ఎమ్మెల్సీ దీపక్ రెడ్డిని నియమించారు. ఈయన అనంతపురం జిల్లా కళ్యాణదుర్గం నుంచి గత ఎన్నికల్లో టికెట్ ఆశించారు, కానీ టికెట్ దక్కలేదు. దీంతో దీపక్ రెడ్డికి ఈ పదవిని అప్పగించారు. ఇకపోతే 20 సూత్రాల అమలు కమిటీ చైర్మన్గా లంకా దినకర్, ఈయన బీజేపీ నాయకుడు. చాలా కాలంగా ఆయన బీజేపీలో కీలకంగా అధికార ప్రతినిధిగా కూడా పనిచేస్తున్నారు. బీజేపీ నుంచి ఈయనకొక్కనికే ఈసారి కార్పొరేషన్ చైర్మన్ తొలి విడతలో దక్కింది. ఇకపోతే ఏపీ మార్క్ఫెడ్ చైర్మన్గా కొర్రతోటు బంగారరాజును నియమించారు. అలాగే AP state seed development corporation limited చైర్మన్గా మన్నె సుబ్బారెడ్డిని నియమించారు. ఈయన నంద్యాల పార్లమెంటు నియోజకవర్గానికి చెందిన నాయకుడు. అక్కడ ఎమ్మెల్యే అఖిలప్రియతో ఈయనకు పార్టీ పరంగా కొన్ని అంతర్గత సమస్యలు ఉన్నాయి. సో గత ఎన్నికల్లో ఆయన పార్టీ కోసం పనిచేసిన తీరును గమనించి చంద్రబాబు నాయుడు అక్కడ వర్గాలను బ్యాలెన్స్ చేసిన దానికోసం సుబ్బారెడ్డికి కార్పొరేషన్ చైర్మన్ను అప్పగించారు. ఇకపోతే ఏపీ ఐఐసి కార్పొరేషన్ చైర్మన్గా మంతెన రామరాజును నియమించారు. అలాగే AP Padmashali welfare and development corporation చైర్మన్గా నందం అబ్బయ్యను నియమించారు. అలాగే ఒంగోలు జిల్లాకు చెందిన నూకసాని బాలాజీని కీలకమైన ఏపీ టూరిజం కార్పొరేషన్ చైర్మన్గా నియమించారు. అలాగే మాజీ పార్లమెంటు సభ్యుడు కొనకళ్ళ నారాయణను ఆర్టీసీ చైర్మన్గా నియమించారు. ఇక్కడ ఆర్టీసీకి వైస్ చైర్మన్గా పిఎస్ మునిరత్నంను నియమించారు. దాంతోపాటు AP urban finance and infrastructure development corporation చైర్మన్గా పీలా గోవింద సత్యనారాయణను నియమించారు. ఈయన గాజువాకకు చెందిండే నాయకుడు. అలాగే లెదర్ ఇండస్ట్రీస్ డెవలప్మెంట్ కార్పొరేషన్ చైర్మన్గా పిల్లి మాణిక్యాలరావును నియమించారు. ఆ తర్వాత AP state consumer protection council చైర్పర్సన్గా పీతల సుజాతను నియమించారు. ఈమె telugudesam పార్టీలో చాలా కీలకంగా వ్యవహరించిన నాయకురాలు. అలాగే AP micro small and medium enterprises development corporation APMSEDC చైర్మన్గా తాడిమర్రి శివశంకర్, ఈయన జనసేన పార్టీకి చెందిన నాయకుడు, ఈయనను నియమించారు. అలాగే Andhra Pradesh state civil supplies corporation చైర్మన్గా తోట మెహర్ సీతారామ సుధీర్ జనసేన పార్టీ నియమించారు. ఈ శాఖను ఇప్పుడు జనసేన పార్టీకి చెందిన నాదెండ్ల మనోహర్ మంత్రిగా నిర్వహిస్తున్నారు. సో ఈ శాఖ కార్పొరేషను ప్లస్ మంత్రిత్వ శాఖ రెండు కూడా జేఎస్పీ పరిధిలోనే ఉంచారు. అలాగే Andhra Pradesh trade promotion corporation limited APTPC దీనికి విజయబాబురావును చైర్మన్గా నియమించారు. ఆ తర్వాత AP township infrastructure development corporation AP TIDCO, ప్రస్తుత ప్రభుత్వ హయాంలో ఈ టిడ్కో కూడా చాలా కీలకమైన కార్పొరేషన్. దీనికి వెనుములపాటి అజయ్ కుమార్ జనసేన పార్టీ ఇతన్ని నియమించారు. సో ఇప్పుడు 20 కార్పొరేషన్లకు చైర్పర్సన్లు, చైర్మన్ల నియామకం అయిపోయింది. ఇక మిగిలిన కార్పొరేషన్లు, జిల్లా స్థాయి పదవులు, ఆ తర్వాత కీలకమైన తిరుమల తిరుపతి దేవస్థానం పాలక మండలి నియామకం ఎప్పుడు జరుగుతుందని చెప్పేసి పార్టీ శ్రేణులు, నాయకులు ఎదురు చూస్తున్నారు.